స్ఫూర్తి ఓం, స్ఫూర్తి ఓం, స్ఫూర్తి ఓం. ఆధ్యాత్మిక విశ్వగురువు, సైంటిఫిక్ సెయింట్, విశ్వమాత స్వరూపులు శ్రీ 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 గురు విశ్వస్ఫూర్తి వారి దివ్య పాదపద్మములకు సాష్టాంగ ప్రణామములు సమర్పించుకుంటూ, అలాగే ఈ program innovate the inner self, sensory mind to sanctity mind ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడానికి అవకాశం కల్పించిన గురుదేవులకు కృతజ్ఞతలతో పాదాభివందనాలు చేసుకుంటూ, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి కుటుంబ సభ్యులందరికీ కూడా స్ఫూర్తి ఓం. ఈరోజు నిన్న మాట్లాడబోయేటువంటి టాపిక్ గురు శిష్యులు నిర్వచనం. చాలా సింపుల్గా కనిపిస్తుంది, చాలా పెద్ద సబ్జెక్ట్ ఇది, డెప్త్. మరి దీనికి దీనిపైన మాట్లాడేటువంటి అర్హత నాకు ఉందో నాకు తెలియదు. ఒక అభిమానిగా, ఒక గురువుగారి భక్తునిగా కొంచెం మాట్లాడడానికి సాహసం చేస్తాను. నాకు తెలిసినటువంటి పాయింట్స్, బుల్లెట్ పాయింట్స్, క్షమించాలి అంత వివరంగా చెప్పలేకపోయినా కొన్ని విషయాలు, గురువు అంటే ఎలా ఉంటారు, శిష్యుడు ఎలా ఉండాలి, మరి మనందరం శిష్యులమా కాదా అనేది ఎవరికి వాళ్ళు క్వశ్చన్ చేసుకోవాలి. మరి శిష్యుడుగా గురువుగారు ఎలా నిర్వచించారు? సాధారణంగా మన జన్మ తల్లి గర్భంలో స్టార్ట్ అవుతుంది, చీకటిలోనే స్టార్ట్ అవుతుంది. మరి తర్వాత నవమాసాల తర్వాత బాహ్య ప్రపంచంలోకి వస్తాం. తల్లి మొట్టమొదటి గురువుగా ఈ ప్రపంచాన్ని మనకి చూపిస్తుంది. తర్వాత తండ్రి చేయూతనిస్తాడు. ఇలా తల్లిదండ్రులు మనకు ఆది గురువులు, మొట్టమొదటి గురువులు. ఆ తర్వాత స్టెప్ బై స్టెప్ మన జీవిత కార్యక్రమాల్లో తర్వాత తర్వాత వివిధ స్టేజెస్లో ఒక తర్వాత మనకి మాస్టారు, ఉపాధ్యాయుడు అక్షర జ్ఞానాన్ని ఇచ్చి మనకి అక్షరాల్ని పరిచయం చేసి జ్ఞానాన్ని కొంతవరకు అందిస్తాడు. ఇలా మన జీవిత క్రమంలో వివిధ దశలలో అనేక స్టేజెస్లో కళలు ఉన్నాయి, అనేక కళలు ఉన్నాయి. నృత్యం, గానం, కరాటే, ఇలా ఆటలు పాటలు, ప్రతి దాంట్లో కూడా స్కిల్స్ మనకు కొంత నేర్పించి జ్ఞానాన్ని అందించి మనల్ని జ్ఞానవంతులుగా తయారు చేస్తారు వివిధ దశలలో గురువులుగా. మరి ఇంతవరకు బాగానే ఉంది భౌతిక జీవితం. తర్వాత జీవితంలో మనం అనుకున్నట్టు ఎప్పుడూ ఉండదు, విషమ పరిస్థితులు వస్తుంటాయి. మరి అల్లకల్లోలమైనటువంటి ఈ భౌతిక జీవితంలో సమస్యలు ప్రతి ఒక్కరికి కూడా అందరికీ వస్తూనే ఉంటాయి. మరి ఇటువంటప్పుడు నేనున్నాను నీకు తోడు అని చూపించేది ఎవరు? మరి ఒక గురు స్తోత్రంలో ఒక శ్లోకాన్ని మనం ఉచ్చరిద్దాం ఇప్పుడు. అంటే మనకి గురువు ఎలా ఉండు, గురువు విశిష్టత ఎలా ఉంటుందనేది అందులో కొంతవరకు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందరూ కూడా నాతో పాటు మీరు రిపీట్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నా. ఏక ఏవ పరో బంధుః విషమే సముపస్థితే ఏక ఏవ పరో బంధుః విషమే సముపస్థితే నిస్పృహ కరుణా సింధుః నిస్పృహ కరుణా సింధుః తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. దీని భావం కనుక మనం చూసుకుంటే, విషమ పరిస్థితులు వచ్చినప్పుడు నిజమైన బంధువు గురువు ఒక్కరే. విషమ పరిస్థితులు వచ్చినప్పుడు మనకు నిజమైనటువంటి బంధువు ఎవరంటే గురువు ఒక్కరే. వారు ఏ కోరికలు లేనివారు, ఏ కోరికలు లేకుండా ఉన్నవారు గురువుగారు. మరి ఆయన కానీ కరుణా సముద్రులు, కరుణా సముద్రులు, సముద్రం అంతా కరుణ ఉంటుంది. మరి అటు గురువుకి పాదాభివందనములని గురుస్తోత్రంలో ఒక శ్లోకం ఉంది. మరి ఇక్కడ నాతో సహా స్ఫూర్తి కుటుంబ సభ్యులందరూ కూడా ఒక లాంటి విషమ పరిస్థితులు వచ్చినప్పుడు, చాలా మటుకు, అందరిని కాదు, చాలా మటుకు విషమ పరిస్థితులు వచ్చినప్పుడే గురువుగారి దగ్గరికి వచ్చాం. మనకు నిజమైన తోడు ఎవరు అందించారంటే పూర్ణ గురువులు ఇక్కడ మనకు ఇక్కడ కొలువై ఉన్నారు. మనల్ని అంతటినీ గమనిస్తూనే ఉన్నారు. ప్రతి అంశ ప్రతి సెకండ్లో మనల్ని గమనిస్తారు. కానీ ఆ విషయం మనకు తెలియదు. పూర్ణ గురువులుగా వారు ప్రతి దాన్ని మనల్ని గమనిస్తూనే ఉంటారు. మరి ఆ గమనించే స్థాయిని మనం తెలుసుకోవాలంటే మరి వారు చెప్పినటువంటి విధానంలో సాధన చేయాలి, ధ్యానం చేయాలి. మరి ప్రతి సెకండ్ గురువుగారు ఎన్నో స్పీచెస్లో, ఎన్నో గ్రంథాల్లో, ఎన్నో రచనల్లో, వారి సాహిత్యంలో వారి యొక్క స్థితి మనకు తెలియజేశారు. విశ్వాత్మ స్థాయిలో విశ్వాత్మకి ఏకత అన్నారు. మన ద్వంద్వ జీవితం, పదార్థగతమైనటువంటి మన జీవితం ద్వంద్వమైనది. కష్ట సుఖాలు అనేటివి తప్పనిసరిగా అనుభవించాల్సిందే. గురువుగారు వారి యొక్క స్పీచెస్లో కానీ మనకు ఎన్నో సందర్భాల్లో తెలియజేసి ఉన్నారు. మరి వీటన్నిటినీ ధైర్యంగా ఎదుర్కోవాలి, ముందుకెళ్ళాలంటే ఒక గురువు బాట, ఒక గురువు మార్గాన్ని మనం అనుసరించాలి. గురువు మార్గదర్శకత్వంలో, గురువు అంటే ఎవరండి? మార్గదర్శకులు, వెలుగుని నింపేవారు. అజ్ఞానం అనేటువంటి చీకటి నుండి వెలుగులోకి లాక్కొచ్చేవారు గురువు. అటువంటి గురువు పూర్ణ గురువు.
సత్యజ్ఞానము, సద్గుణం అనేటువంటి గురువుగారు ప్రస్థాన పరివర్తన అనేటువంటి గ్రంథంలో గురువు అంటే ఎవరు, శిష్యువు అంటే ఎవరు అనేది ఒక చక్కటి నిర్వచనాన్ని మనకు అందించారు. గురువు అంటే ఎవరే అంటే సద్గుణము, సత్యజ్ఞానము, సద్గుణము సత్యజ్ఞానము కలిగి త్రికరణ శుద్ధిగా, త్రికరణ శుద్ధిగా మనస వాచ కర్మనే త్రికరణ శుద్ధిగా నాకు కావాలి అనేటువంటి భావన లేకుండా, నాకు కావాలి అనేటువంటి భావన లేకుండా ఇతరుల శ్రేయస్సే తనదిగా భావించి, ఇతరుల శ్రేయస్సే నా వాళ్ళు మంచిగా ఉండాలి, శ్రేయస్సుగా ఉండాలి అని భావించి వారి యొక్క ఇతరుల శ్రేయస్సే వారిదిగా భావించి ఆనందంగా ఉండగలిగే వారే సద్గురు. చూశారండి గురువుగారు ఎట్లా చెప్పారు? సద్గుణము సత్యజ్ఞానము కలిగి త్రికరణ శుద్ధిగా నాది అనేటువంటి భావన లేకుండా త్రికరణ శుద్ధిగా ఇతరుల శ్రేయస్సుకి తనదిగా భావించి మరి వారికి ఈ విధంగా గురువుగారు మనకు డెఫినేషన్ ఇచ్చారు. శిష్యుడంటే అలాగే నేను నాది అనేటువంటి భౌతిక భావం లేకుండా, నేను నాది అనేటువంటి భౌతిక భావం లేకుండా మరి గురువుపై పరిపూర్ణ విశ్వాసాన్ని కలిగి ఉండి, గురువుపైన పరిపూర్ణ విశ్వాసాన్ని కలిగి ఉండి ఇతరుల శ్రేయస్సుకు అంకితంగా కలిగిన వాళ్ళు, ఇతరుల శ్రేయస్సును కాంక్షించేవారు శిష్యుడు. మరి ఆ శిష్యుడు అంటే దానికి అర్హత లభిస్తుందని గురువుగారు ఉద్బోధించారు. చూడండి గురువుగా శిష్యుడిగా ఎట్లా ఉందో. మరి గురువుగారు పరిపూర్ణ గురువులు, విశ్వమాత స్వరూపులు, మనం ఆ విషయం తెలుసు. శిష్యుడిగా మనం ఎలా ఉన్నాం, ఆ డెఫినేషన్ ప్రకారం ఆ గుణాలు మనకి ఏమున్నాయి, మరి గురువు పైన పరిపూర్ణ విశ్వాసం ఉందా, అది ప్రతి ఒక్కరు ఆలోచించుకోవాలి. మరి ఇతరుల శ్రేయస్సు మనం కాంక్షిస్తున్నామా, అది ఆలోచించాలి. సెల్ఫ్ నేను నాది అనేటువంటి భావన వదిలిపెట్టామా భావించాలి. గురువుగారు మూడే మూడు చెప్పారు. నేను నాది అనేటువంటి భౌతిక భావాన్ని వదలాలి, ఇతరుల శ్రేయస్సును కాంక్షించాలి. మరి ఇతరుల శ్రేయస్సును కాంక్షించి గురువుపై పరిపూర్ణ విశ్వాసాన్ని కలిగి ఉండాలి. మరి ఇటువంటి గుణాలు మనకున్నాయా శిష్యునిగా? మరి ఆ స్థాయికి వెళ్ళాలంటే మనం ఏం చేయాలి, అది మనం ప్రతి ఒక్కరం ఈ సందర్భంగా మనం ఆలోచించుకోవాలి. ఆ స్టేజ్కి ఎదిగితే మనం సమాజంలోకి ఈ స్ఫూర్తి కుటుంబాన్ని, గురువు గారిని ఒక ఆత్మీయ సమాజ స్థాపనలో సమిధలుగా మారాలంటే మరి ఈ విషయాన్ని మనం కూలంకషంగా అర్థం చేసుకోవాలి. దానికి తగ్గ సాధనను కూడా మనం అవలంబించవలసి ఉంటుందని నాకు అర్థమవుతుంది. అలాగే ఇంకొక కొన్ని విషయాలు గురుగారు చెప్పినటువంటి విషయాలను ఇంకొక రెండు బుల్లెట్ పాయింట్స్ చెప్తాను నేను. మరి శిష్యుడికి గురువే దేవుడు. శిష్యుడికి ఎవరయ్యా దేవుడు అంటే గురువే దేవుడు. జ్ఞానబోధకుడు, జ్ఞానాన్ని బోధించేది గురువే. మరి ఆ జ్ఞానంతో దేవుడినైనా తెలుసుకునేది, అర్థం చేసుకునేది గురువుగారు ఇచ్చేటువంటి జ్ఞానంతోనే. మరి దే దేవుడుగా డైరెక్ట్గా మనకి ఏం చెప్పరండి. దేవుడు మనకు చెప్పేది ఏం లేదు, చేసేది ఏం లేదు, అంతా గురువే. మరి ఏది చేయాలనక ఏది చేయాలన్నా గురువే. కనుక గురువే ప్రత్యక్ష దైవం. మనం దేవుడు చూస్తున్నాడు, మాట్లాడుతున్నాడు, మనకు చేస్తున్నాడు అని మనకు తెలియదు. ఇక్కడ అందరికీ అనుభవమే. మనకి ఏది చేయాలన్నా గురువే. కనుక గురువే ప్రత్యక్ష దైవం. మనం అది అర్థం చేసుకోవాలి. అలాగే ఇంకొక పాయింట్, తండ్రికి కొడుకు వారసుడు మాత్రమే. తండ్రికి కొడుకే వారసుడు మాత్రమే కానీ గురువుకు శిష్యుడు ఆత్మీయుడంట. గురువుకు శిష్యుడు ఎవరు? ఆత్మీయుడు. ఆత్మకు వారసుడు, ఆత్మకు వారసుడు కానీ ఆస్తికి కాదు, ఆస్తికి కాదు. అలాగే పుత్రులను కలిగినటువంటి తండ్రులు ఎందరో ఉన్నారు, పుత్రులను కలిగిన తండ్రులు ఎందరో ఉన్నారు. అలాగే వెంట తిరిగే శిష్యులు కలిగినటువంటి గురువులు అత్యధికంగా ఉన్నారు. వెంట తిరిగే శిష్యులు కలిగిన గురువులు ఉన్నారు. కానీ ఆత్మ వారసత్వం, ఆత్మను వారసత్వంగా అందించే అర్హత కలిగినటువంటి శిష్యుణ్ణి కలిగి ఉండడం ఆ గురువు జీవిత ధన్యతేనట. మరి ఎంత పెద్ద వాక్యం చెప్పారండి. ఆత్మని వారసత్వంగా స్వీకరించి ఆ అర్హతలు కలిగినటువంటి గురువు జన్మత ధన్యతేనట. మరి ఈ వాటిని అర్థం చేసుకోవాలంటే నా బోటి వాళ్ళకు నేను చెప్పలేను. అది ఎవరికి వారు ఆలోచించుకుంటూ ఇంకా పెద్దలు ఎవరైనా దీని గురించి చెప్తే అందరం నేర్చుకుందాం. మరి ఇటువంటి మంచి అవకాశాన్ని కలిగించిన గురుదేవులకి మరోమారు పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, అలాగే ఆర్గనైజర్స్ కూడా thanks చెప్తూ ఇంతటితో ముగిస్తున్నాను. స్ఫూర్తి.